శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు పప్పు తోటకూరనండి. పప్పు పెసరపప్పు ఇది. ఒక టీ గ్లాస్ పప్పు, ఇంత గ్లాసు టీ తాగుతాం కదండి, ఆ గ్లాస్ పప్పు ఇది. ఇగో 2 కట్టలు తోటకూర కట్టలండి, శుభ్రం చేసుకుని కట్ చేసుకుంటానండి పప్పు ఉడికేటప్పటికి. 4 పచ్చిమిరపకాయలండి, 5, ఒక ఆనియన్స్, ఒక ఉల్లిపాయ ఒకటండి, కొంచెం కారం, పసుపునండి. తర్వాత మళ్ళీ పోపు తీసుకుంటాను, పోపు చూపిస్తాను. ఉప్పు ఉడికిన తర్వాత వేసుకోవాలండి. చూడండి, పప్పు వేసుకున్నాం కదా ఇందాక. పప్పు ఇలాగా కొంచెం ఉడికిన తర్వాత ఏం చేయాలంటే మనం తోటకూర ఇవన్నీ తీసుకున్నాను కదా, కట్టలో కట్ చేసుకున్నానండి. తోటకూర వేసుకుందామండి. ఈజీగా అయిపోతుంది. ఏంటంటే మనం బలం కూడా చాలా మంచిది. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. వాటర్ కొంచెం తక్కువగా ఉంది, అందుకని వాటర్ వేసుకున్నాను. ఉప్పు కారం కూడా వేస్తున్నాను. ఇది బాగా మెత్తగా ఉడికిన తర్వాత పోపు పెట్టుకుందామండి. పోపు కూడా తీసి పెట్టుకున్నానండి. ఇగో ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర పెట్టుకున్నానండి. పోపు కొద్దిగా ఆవాలు కూడా వేస్తానండి. చూడండి, మూత పెట్టుకుందామండి. కాసేపు మూత పెట్టుకుందాము. కూర పప్పుకి పోపు వేసుకుందామండి. తోటకూర ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, పప్పు రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. కట్టేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి కదండి, సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటే తోటకూర పప్పులోని ఉప్పు ఎక్కువ కూడా వేసేసుకోకూడదండి, సోడియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువగానే వేసుకోవాలి. సాలకపోతే చూసి వేసుకోవాలండి. సరే అండి, ఇంకోండి కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నానండి. వెల్లుల్లి కూడా వేసానండి. పోపుకి విడిగా పెట్టుకున్నానండి. చూడండి, ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసుకున్నాను. కొద్దిగా వేయించుకుందామండి. చూడండి, వేగిపోయింది. మరీ ఎక్కువ వేగిపోయినా మాడిపోతాయండి. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడిందండి, ఇంకా తీయడానికి అవ్వదు కదా ప్లాస్టిక్ది.
అంతే అండి, పప్పు తోటకూర రెడీ అయిపోయినట్టండి. ఇందులో వడియాలు వేస్తానండి. వడియాలు వేసి నెయ్యి పప్పు తోటకూర వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, వీడియో ముగుస్తున్నానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. Thank you అండి.